హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇదైతే సంక్రాంతి లాస్ట్ రోజు అండి. అంటే త్రీ డేస్ జరుపుకుంటాం కదా మనం సంక్రాంతి. అయితే లాస్ట్ రోజు అయితే ఇంకా రథం ముగ్గేసి మేమైతే పండగని అలా ముగించామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ రోజు సెకండ్ రోజు ముగ్గులు అయితే వేసాము. లాస్ట్ రోజు అయితే రథం ముగ్గు ఇలా పెట్టేసామన్నమాట ఇంటి ముందు. చాలా బాగుందండి. అంటే హెవీగా వేద్దామన్నా ఇంకా వేస్తున్నాము, ఆవులు కానీ గేదెలు కానీ లేదంటే బండి మీద వెళ్ళడం కానీ ఆటోలు వాళ్ళు కానీ తొక్కేస్తూ ఉన్నారు. సరే సింపుల్గా వేద్దాం కదా, సంక్రాంతి రోజు పెద్దగా వేసాము, ఈరోజు కొంచెం సింపుల్గా వేద్దాము, మరి పెద్దది అవసరం లేదులే, చిన్నగా ఉన్న సింపుల్గా అందంగా ఉంటే చాలు అన్నట్లు చిన్నగా ఇంటి ముందు అయితే ఒక చిన్న రథం ముగ్గు అయితే వేసామన్నమాట. చాలా బాగా వచ్చింది, కలర్స్ కూడా బాగా సెట్ అయ్యాయి. పిల్లలు చూడండి, ఈ వీడియో వచ్చేసి కంటిన్యూ కంటిన్యూషన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక ఓల్డ్ వీడియో అయితే చూసారు కదా, దానికైతే కంటిన్యూషన్ అవుతుందండి. పిల్లల్ని కూడా స్నానం చేసి రెడీ చేశానని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేయాలని ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే ప్రశాంతంగా కొద్దిసేపు అయితే డాబా మీదకి వచ్చాను. ఎందుకంటే ఇంకా ఇంట్లో అయితే చిన్న పాప, మామయ్య వాళ్ళు, అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు అందరూ ఇంట్లో ఉన్నారు. పిల్లల్ని కొద్దిసేపు అలా సరదాగా డాబా మీద తీసుకొద్దాము, ఎందుకంటే చాలా రోజులైంది కదా ఊరెళ్ళి, డాబా ఎక్కి కూడా చాలా రోజులైందండి. ఎందుకంటే ఇంతకు ముందంటే అప్పుడప్పుడు పెళ్ళి కాకముందంటే అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి మేము విజయవాడలో ఉంటాం కాబట్టి ఇప్పుడు ప్రతి అమ్మాయికి మ్యారేజ్ అయితే కంపల్సరీ పుట్టింటి వాళ్ళు కొంచెం దూరం అవుతారనే చెప్పాలి. ఎందుకంటే పెళ్ళికి ముందంటే అమ్మ వాళ్ళ ఊరని అమ్మమ్మ వాళ్ళ ఊరని ప్రతి హాలిడేస్కి ఒకసారి ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, స్కూల్ సెలవులకి ప్రతి ఒక్క సిచ్యువేషన్కి అయితే వెళ్తూ ఉంటాము. మంత్లీ వన్ టైం అయినా టూ టైమ్స్ అయినా ఏదైనా సందర్భాన్ని బట్టి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తూ ఉంటాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి చాలా దగ్గర, జస్ట్ బైక్ మీద అయితే ఒక థర్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలా పెళ్ళి కాకముందు అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ప్రతి ఆడపిల్లకి అత్తిల్లు వస్తుంది, ఎన్నో పర్మిషన్స్, ప్రాబ్లమ్స్, ఎన్నో సిచ్యువేషన్స్, ఎవరి బాధలు వాళ్ళకుంటాయి కాబట్టి సరే ఎనీవే లైఫ్ అన్నాక ఏదైనా తప్పదు కాబట్టి అందుకని నేను కూడా వచ్చి చాలా రోజులైంది. సరదాగా డాబా మీదకి వెళ్దాము, పిల్లలు కూడా కొంచెం మంచిగా ఆడుకుంటారు కదా అన్న ఉద్దేశంతో అయితే వాళ్ళని డాబా మీదకైతే తీసుకెళ్ళాము. ఎంత బాగుందో ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అయితే పిల్లలు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే విజయవాడలో అంటే సిటీ కాబట్టి పక్కింట్లో వాళ్ళనే పట్టించుకోవడం కష్టం. కానీ పల్లెటూరు అంటే మనం తెలిసినా తెలియకపోయినా చాలా హ్యాపీగా పలకరిస్తారు. అంతా మన వాళ్ళే అని అనుకుంటారు. పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ అంతా కూర్చొని ముచ్చట్లు వేసుకోవడం, అంత మంచిగా అష్టాచమ్మాలు ఆడుకోవడం, అదొక ఫీలింగ్ అండి పల్లెటూరు అన్నప్పుడు. కానీ సిటీ అంటామా, మనకి బిజీ బిజీ లైఫ్లో పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళని పట్టించుకోవడమే కష్టం. మన పని మనకే సరి చేసుకోవడానికి టైం ఉండదు. ఇప్పుడంతా మారిపోయిందిలేండి అలా అనమాట. ఇంకా తర్వాత అయితే ఫెస్టివల్స్ అన్నీ చేసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము రెడీ అయ్యాము. ఇంకా వీడియోస్ అయితే అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా చాలా చేసామండి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ముగ్గులేసి మంచిగా వంటలు చేసుకొని తిని, అరిసెలు కారపూస అన్నీ చేసుకొని స్నాక్స్ పండక్కి ఇంకా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ప్రతిదీ షూట్ చేయలేను కదా, అందుకని. తర్వాత వచ్చేసి ఇంకా పండగ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ వచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ Vijayawada అయితే వెళ్ళాలి కదా వర్క్ పని మీద. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో టూ డేస్ ఉన్న తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళని చూసి అక్కడ ఒక టూ డేస్ ఉండి అరిసెలు కారపూస చేసుకొని మళ్ళీ రిటర్న్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాను. చెప్పాను కదా ఒక థర్టీ మినిట్స్ జర్నీ అండి అంతే. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో పల్లెటూరు వాతావరణం. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మధ్యలో జర్నీ ఉంటుంది కదా, అక్కడ మధ్యలో అయితే షూట్ చేశాను వీడియో. మీరు చూస్తారు కదా సిచ్యు ఆ వాతావరణం ఎలా ఉంటుందో అని. మేమైతే ఈవినింగ్ బయలుదేరాము. ఈవినింగ్ అంటే ఫోర్ ఫోర్ థర్టీ వరకు అవుతుంది, అలా బయలుదేరాము. అయితే అక్కడ వచ్చిన తర్వాత సగం మధ్యలో మా హస్బెండ్కి చిన్న పని ఉంది, పక్కన షాప్ దగ్గరికి అయితే వెళ్ళాడు. మేమైతే ఇంకా షాప్లోకి వెళ్ళడం ఎందుకులే అనేసి మేము కూర్చున్నాము. తను చిన్న వర్క్ మీద అయితే షాప్ దగ్గరికి వెళ్ళాడు. మేమైతే అలా సరదాగా కూర్చున్నాము. పిల్లలకైతే స్నాక్స్ కొనించాను. పక్కన కొట్టుంటే కొనించు అని ఏడుస్తున్నారు. పిల్లలు అంటే తెలుసు కదండి, వాళ్ళు ఏది చూసినా కానీ మనం బయటికి వెళ్ళినా ఏదన్నా కా కనిపిస్తే కొని కొనించి మనం ఏడుస్తారు. వాళ్ళ చిన్న చిన్న సరదాలు అయితే మనం తీరవాలి కదా. అలా అని మేము వెయిట్ చేస్తుంటే పక్కన చిన్న కొట్టు ఉంటే ఏదైనా కొనిపించు అన్నారు. అది చిన్న కొట్టు కాబట్టి అక్కడ ఓన్లీ ఇది చిప్స్ ప్యాకెట్ ఉంటాయి కదా, లేస్ అట్లా అయితే లే చెరొక లేస్ ప్యాకెట్ అయితే కొనించాను, తింటున్నారు. ఇంకా హస్బెండ్ అయితే వర్క్ పని మీద షాప్కి వెళ్ళాడని చెప్పాను కదా. మేమైతే అలా వెయిట్ చేస్తున్నాము. అమ్మ వాళ్ళ ఊరికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి మధ్యలో అయితే ఉన్నాము.
వచ్చినాము వెంటనే సింపుల్గా గడిచిపోయాయి రోజులైతే. అంతే కదా, మార్నింగ్ లేస్తున్నాము, హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది. మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, ఆఫీసులకి వెళ్ళాలి అంటే కష్టంగా ఉంటుంది. అలా పండగకి వచ్చి ఫ్యామిలీతో హ్యాపీగా సరదాగా ఉంటే గంటలు, రోజులు, నిమిషాలు అలా గడిచిపోతాయి. అప్పుడే నేను వచ్చి త్రీ డేస్ అయిపోయింది. అందుకని అయితే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. చాలా చేసాము, అరిసెలు, కారపూస అందరికీ తెలిసే ఉంటాయి ఈ స్నాక్స్ అనేవి. అప్పుడప్పుడు మనం డైలీ ఉప్మాలని, పెసరట్లని, దోశలని, ఇడ్లీలని ఇవన్నీ తింటూనే ఉంటాము. కానీ పండగలప్పుడు మాత్రమే మనం ఇలా పెద్ద ఎత్తున మంచిగా రాళ్ళు పెట్టుకొని పక్కా పల్లెటూరు పద్ధతిలో రాళ్ళు పెట్టుకొని కళాయి పెట్టుకొని అరిసెలు, కారపూస అలా పెట్టుకొని చేసుకుంటాము. అరిసెలు, కారపూస, అరిసెలు ఒకరోజు చేసాము, కారపూస ఒకరోజు చేసాము. అరిసెలు చేసేసరికి ఒకరోజు టెన్ టెన్ థర్టీ వరకు అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ డే కారపూస చేసాము, అది లెవెన్ వరకు అయిపోయింది. ఎందుకంటే మధ్యాహ్నం పూట ఎండ కాబట్టి ఎండ కూర్చొని మనం చేయలేము కాబట్టి ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ సిక్స్ నుంచి మినిమం టెన్ లెవెన్ అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ తరపున కారపూస స్నాక్స్ చేయాలి, అమ్మమ్మ వాళ్ళ తరపున స్నాక్స్ కారపూస చేయాలి, అలా లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత ఆ నైట్ వీడియో ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాము కదా ఈవినింగ్. వచ్చిన తర్వాత ఇంకా వచ్చి పిల్లలకి స్నానం చేయించి వాళ్ళని ఫ్రెష్ చేసి నేను స్నానం చేసి తినేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వీడియో స్టార్ట్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి పూరీలు అయితే చేసుకున్నాము. మీరు అనుకోవచ్చు అదేంటి మొన్న పూరీలు చేశారు మళ్ళీ పూరీలు చేశారు అని అనుకోవచ్చు. అంటే గోధుమ పిండి మా నాన్న రెండు ప్యాకెట్స్ తెచ్చాడండి ఆశీర్వాద్. ఎందుకంటే ఆశీర్వాద్ గోధుమ పిండినే చాలా బాగుంటుంది నాకు తెలిసి. అంటే ఎవరు ఎలాంటివి వాడతారో మనకు తెలియదు, కానీ నాకైతే ఆశీర్వాద్ గోధుమ గోధుమ పిండి అయితే చాలా ఇష్టము. అలా టూ ప్యాకెట్స్ అయితే తెచ్చాడు మా నాన్న. మొన్న ఒక ప్యాకెట్ అయితే చేసాము. మళ్ళీ ఇంకొక ప్యాకెట్ ఉంది కదా, మరి మళ్ళీ మేము ఊరు వెళ్ళిపోయామంటే డాడీ ఒక్కరే ఉంటారు కాబట్టి తనకి చేసుకోరు కాబట్టి ఇంకా మేము వస్తున్నాం కదా ఇప్పుడు అనేసి తెచ్చిపెట్టారనమాట సరుకులు. ఇంకా చేసాము. మా నాన్నమ్మ కూడా వచ్చింది. ఇంకా తను కళాయిలో వేస్తూ చేస్తూ ఉంటే నేనైతే ఇంకా ప్రెస్ చేసి అప్పలు పూరి చేసేసే మా నాన్నమ్మకి ఇస్తే ఇస్తేను తనైతే మంచిగా వేడి వేడి ఆయిల్లో పూరి చేసి రెడీ చేశారనమాట. ఇంకా టిఫిన్ అయితే మంచిగా తినేసాము. తర్వాత ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. తెలిసిందే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలా బద్ధకం పెరిగిపోతుంది.
మీకు విషయం చెప్పాలి అంటే ఇంకా అమ్మగారు లేరండి, మా అమ్మగారు చనిపోయారు. మా తమ్ముడు వచ్చేసి హాస్టల్లో ఉంటారు, మా నాన్నగారు ఉంటారు. మా నాయనమ్మ వచ్చేసి మా నాయనమ్మ కొన్ని రోజులు మా బాబాయ్ దగ్గర, కొన్ని రోజులు మా డాడీ దగ్గర ఉంటారు. అలా అయితే ఇంకా ఈరోజు సిచ్యువేషన్ అయితే గడిచిందండి. మా ఇంటి ముందు మంచిగా టమాటీలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో టమాటీలు. డైలీ కొన్ని పండుగ అవుతున్నాయి, కొన్ని పచ్చి ఉన్నాయి. పండు పండు టమాటాలు, దూర టమాటాలు అయితే తెంచుతున్నాము. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసి ఇక్కడ మంచి మొక్కలు వేసి సెట్ చేయడానికి ఇక్కడ మట్టి వరకు ఉంచారు. ఎందుకంటే పక్కన అదంతా సిమెంట్ చేసేసారు. పక్కనైతే కూరగాయలకు కానీ ఏదైనా మొక్కలకైతే ఉంచారు. ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఎంత బుడ్డి చిన్ని టమాటా అండి, ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది టమాటా అయితే. అన్ని పచ్చి టమాటాలు ఉన్నాయి. ఇదైతే చాలా చిన్నగా పండు బండి ఉంది, చూడగానే నవ్వు వచ్చేసింది. చాలా క్యూట్గా ఉంది. అసలు దాన్ని తినాలనిపించలేదు, దాచిపెట్టుకోవాలనిపించింది. అందుకని చిన్న టమాటా అయితే తీసుకొచ్చాను. ఇంకా పిల్లలు, మా నాయనమ్మ, హస్బెండ్ వీళ్ళైతే టీవీ చూస్తూ ఉన్నారు. ఆఫ్టర్నూన్ కదా, మార్నింగ్ టిఫిన్ చేశారు. ఇంకా అలా టీవీ చూస్తూ ఏదో సినిమా వస్తుంటే చూసుకుంటూ కూర్చున్నారు. నేనైతే వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా అలా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను మీతో షేర్ చేసుకోవడానికి. అడగడం మర్చిపోయాను. మా నా వీడియోస్ నచ్చుతుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను పెట్టే డైలీ ప్రతి వీడియో చూసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you, bye bye.